హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ సంతృప్తి. పూర్వం ఓ వ్యాపారి దగ్గర ఓ గాడిద ఉండేది. దాన్ని బరువులు మోసేందుకు ఆయన ఉపయోగించేవాడు. ఆ వ్యాపారి తన ఇంటి ముందు ఉన్న పాకాలో ఆ గాడిదను ఉంచేవాడు. ఆ పాక పక్కనే ఉన్న చెట్టు మీద పిచ్చుకల జంట జీవించేది. ఓ రోజు అవి రెండూ గాడిదకు విచారంగా కనిపించాయి. పిచ్చుకలు ఎందుకలా దిగులుగా ఉన్నారు, కారణం ఏమిటి అని అడిగింది గాడిద. ఏం చెప్పమంటావు మిత్రమా, మేం కట్టుకున్న గూడు నిన్న గాలివానకు కూలిపోయింది అని బుజ్జి పిచ్చుకలు బాధగా చెప్పాయి. ఓస్ అంతేనా, నా పాకలో గూడు కట్టుకోండి, ఎన్ని గాలివానలొచ్చినా ఏమీ కాదు అంది గాడిద. దీంతో పిచ్చుకల జంట సంతోషంగా పాకలో గూడు కట్టుకున్నాయి. ఎప్పుడు చూసినా బుజ్జి పిచ్చుకలు తుర్రు తుర్రుమని ఎగురుతూ కనిపించేవి. వాటిని చూసిన గాడిద నాకు రెక్కలుంటే ఎంత బాగుండు అనుకుంది. ఇదే విషయాన్ని పిచ్చుకలతో చెప్పింది. మీకు ఎంచక్కా రెక్కలున్నాయి, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు స్వేచ్ఛగా విహరిస్తున్నారు. జీవితం అంటే మీదే, నా బతుకంతా నా యజమానికి సేవ చేయడానికే సరిపోతుంది అంది గాడిద. ఈ మాటలు విన్న పిచ్చుకలు, మిత్రమా, మేము రోజూ నిన్ను చూసి నీదంతా అదృష్టం అనుకుంటున్నాం. నీ యజమాని నీకు సమయానికి ఆహారము నీళ్లు ఇస్తున్నాడు. మాలాగా తిండి గింజల కోసం రెక్కలు ముక్కలయ్యేలా ఎగరాల్సిన పని లేదు. ఉండటానికి గూడు కట్టుకోవాల్సిన అవసరమూ లేదు. నిన్ను నీ యజమాని కంటికి రెప్పలా కాపాడుకుంటుంటాడు. మమ్మల్ని చూడు, ఏ పక్క నుంచి ఏ గద్ద వచ్చి తన్నుకుపోతుందో, ఏ దిక్కు నుంచి ఏ పిల్లి వచ్చి తినేస్తుందో అని మాకు క్షణక్షణము భయమే. ఇంత దీనంగా బతుకుతున్న మమ్మల్ని చూసి నీ జీవితంతో నువ్వు అసంతృప్తి చెందుతున్నావంటే మాకు నిజంగా ఆశ్చర్యంగా ఉంది అన్నాయి. అప్పటి వరకు పిచ్చుకలతో తనను తాను పోల్చుకొని బాధపడిన గాడిదకు వాస్తవం ఏమిటో తెలిసి వచ్చింది. ఆ రోజు నుంచి సంతృప్తిగా బతకడం అలవాటు చేసుకుంది. ఎప్పుడూ కూడా ఎదుటివారిని పోల్చుకొని మనల్ని మనం తక్కువ చేసుకోకూడదు అనేది ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.